హ్యాపీ మార్నింగ్ అండి. నమస్తే అండి అందరికీ. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు ఈ రోజంతా శుభమే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. ఈరోజు నేను తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మిమ్మల్ని ఏమనుకుంటున్నారు, మీ మీద పాజిటివ్ థాట్స్ ఉన్నాయా, నెగిటివ్ థాట్స్ ఉన్నాయా తెలుసుకుందామని నేను అనుకుంటున్నానండి. మరి మీకు నచ్చుతుందా లేదా, మీరు కంటెంట్లను చెప్తే కూడా నేను అదే దాని మీద చేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్రస్తుతానికి మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా మనం చెక్ చేద్దాము. ఓకేనండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి పాజిటివ్ ఆలోచిస్తున్నారా, నెగిటివ్ ఆలోచిస్తున్నారా, ఎలా ఆలోచిస్తున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం ఒక లలితా నామాన్ని అయితే తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లలితానామము ఏది అంటే ఈరోజు ఓం ఐం హ్రీం శ్రీం విజ్ఞాన ఘన రూపిణ్యై నమః అనేటువంటి నామాన్ని తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ సమస్త జీవులలోని విజ్ఞానమంతా తన సమిష్టి విజ్ఞాన రూపముగా కలిగి ఆ విధముగా ఏర్పడిన విజ్ఞాన రూపమే విజ్ఞాన ఘన రూపిణి శ్రీమాత లలిత. తనలోని విజ్ఞాన స్వరూపమును చరాచర జీవరాశులలో నింపి విశ్వ చైతన్యమునకు కారణమైన జగదంబ లలితకి వే మన మన నమస్కృతులు.
జగన్మాత ప్రసాదించిన విజ్ఞానముతో మనసును కేంద్రీకరించి నిర్మలమైన మనసుతో అమ్మను ధ్యానించు జ్యోతి స్వరూపముగా కరుణించు నా తల్లి విజ్ఞాన ఘన రూపిణి. ఇదండి విజ్ఞాన ఘన స్వరూపిణి అనేటువంటి నామానికి అర్థమండి. మనం సిఫల్ చేశాం కదా. ఇప్పుడు మీ పైన మీ పర్సన్స్కి పాజిటివ్ ఉన్నాయా నెగిటివ్ ఉన్నాయా ఆలోచనలు? ఇటు పాజిటివ్ ఇటు నెగిటివ్ కార్డ్స్ తీద్దామండి. Negative, okay, positive, negative, positive and negative. ఓ ఏంటండి, positive, negative, positive and negative. Okay అండి, ఇంకొక కార్డు తీద్దాము. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. Positive and negative. Okay అండి, పాజిటివ్వి చూద్దాం మనము. ఇప్పుడు మీ పర్సన్స్ మీ గురించి పాజిటివ్ ఏం ఆలోచిస్తున్నారు, నెగిటివ్ ఏం ఆలోచిస్తున్నారు అనేది తీసుకుందామండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. పాజిటివ్గా అంటే మీ మీ గురించి పాజిటివ్ ఆలోచిస్తున్నారా నెగిటివ్ ఆలోచిస్తున్నారా తీసుకుందామండి. ఓకే, అంత ఓవరాల్గా చేద్దాము, అట్లా కాకుండా ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ మొత్తం ఇట్లా పెట్టేసి చూద్దామండి. పాజిటివ్గా ఎంత ఆలోచిస్తున్నారు, నెగిటివ్గా ఎంత ఆలోచిస్తున్నారో మనం తెలుసుకుందామండి. ఒక రకంగా మీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయంటే, మీరు ఊకే తనని హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో పెడతారు అన్నట్లు, అంటే తన ఆలోచనలు ఏవైనా మీతో షేర్ చేసుకుంటే మీరు ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. నెగిటివ్ థాట్ ఇది. మీరైతే ఏమనుకుంటున్నారు, తను ఒప్పుకోదు అసలు, నే నేను అంటే ఎవరికైనా తీసుకోవచ్చండి, నేను ఏదైనా చెప్తే వాళ్ళు ఒప్పుకోరు, నన్ను ఇక్కడ కాకుండా అక్కడ కాకుండా ఏదో ఒక విషయం చెప్పనే చెప్పరు అసలు అని చెప్పేసి అయితే వాళ్ళు నెగిటివ్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ దిక్కుకెళ్ళి వాళ్ళు ఆలోచించి ఆలోచించి వాళ్ళు మీ గురించి నెగిటివ్గా ఆలోచించి ఆలోచించి ఏమవుతుండ్రు, మీ వల్ల వాళ్ళకి బాడీ పెయిన్స్ కానీ, జ్వరం కానీ, హెడేక్ కానీ ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పేసి మీ గురించి నెగిటివ్ అయితే ఆలోచిస్తున్నారండి. ఇంకా వాళ్ళు మీ వల్ల, మీరు పెట్టే టార్చర్ వల్ల, అంటే వాళ్ళు అనుకుంటున్నారు అన్నట్లు, మీ టార్చర్కి, మీ నుంచి ఆలోచనలకి, మీరు అనే మాటలకి, మీరు చేసే యాక్టివిటీస్కి తను నిద్రలేని రాత్రులు. లేకుంటే ఇంకోటి ఏంది, మనం పాజిటివ్ ఆర్ నెగిటివ్ తీసుకున్నాం కదండి. ఇక్కడ నెగిటివ్ అని అంటే మీ దగ్గర ఏగలేక వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను అనేటువంటి ఆలోచన వాళ్ళు మీ గురించి నెగిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు. ఇంకా ఏమనుకుంటున్నారంటే మీరు ఒక ఏంది తనని తన గ్రిప్పులో మీరు ఉండాలి అని చెప్పేసి, మీ గ్రిప్పులో తను ఉండాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారంట మీ గురించి. ఏమనుకుంటారంటే మీరు మీరు చెప్పినట్లు వాళ్ళు వినాలి అని చెప్పేసి అనుకుంటారు. ఎక్కడ తిరిగి వాళ్ళు చెప్పినట్లే నేను వినాలి అనుకుంటారు అని చెప్పేసి తన గ్రిప్పులోనే ఉండాలి అనుకుంటారు. చెప్పినట్లు వినకపోతే ఒక షాడిస్ట్ లాగా, అంటే ఒక ఆర్డర్స్ వేసి ఇట్లా ఒక బాస్ లాగా వ్యవహరిస్తారు, అజమాయిషీ చేస్తుంటారు అన్నట్లు వాళ్ళైతే ఆలోచిస్తున్నారండి నెగిటివ్గా అయితే. కానీ పాజిటివ్గానే ఎక్కువ ఉందండి. పాజిటివ్ నెగిటివ్ కూడా ఎందుకు ఇట్లా ఈ మనిషి ఇట్లా ఎందుకు తయారయ్యింది అని అని చెప్పేసి అయితే కొంత ఉంది. కానీ పాజిటివ్గా అయితే నెగిటివ్ అయితే ఇట్లా ఆలోచిస్తుండ్రు. పాజిటివ్ ఏం ఆలోచిస్తున్నారంటే అసలు మిమ్మల్ని డీల్ చేయడం ఎలా, మీతోటి మంచిగా ఉండడం ఎలా, మిమ్మల్ని కూల్ చేయడం ఎలా, ఒకవేళ మీరు గాన తన నుంచి ఏమన్నా, తన నుంచి మీరు మా ఇద్దరు రిలేషన్లో మంచి అండర్స్టాండింగ్ రావడానికి ఎలా అని చెప్పేసి అయితే అవకాశాల గురించి అయితే ఆలోచిస్తున్నారండి. మీ మీ లైఫ్లో తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతే గన మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు పాజిటివ్ ఆలోచనలు అయితే చేస్తున్నారు. మీకు దూరంగా ఉంటే వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలి, ఇవన్నీ వేరే చోట ఉన్నాయని పోయిండ్రు వాళ్ళు. పోయిన వాళ్ళ వాళ్ళు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you అండి, thank you so much అండి. ఇది అట్లా తీసుకోవచ్చు. ఇంకో రకంగా అంటే మీ లైఫ్లోకి వస్తేనే మంచిగా ఉంటుంది అన్నట్లు కూడా వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో డబ్బు చాలా మీరు లాస్ అయ్యారు అని చెప్పేసి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి డబ్బు సంపాదించేటువంటి అవకాశాలు అయితే వస్తాయి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే మీ లైఫ్ చేంజ్ కాబోతుంది, ఇక నుంచి వాళ్ళ లైఫ్ మంచిగా సెట్ అవుతుందిలే అని చెప్పేసి అయితే పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి.
ఇంకా ఏంటంటే మీ లైఫ్లో మీ లైఫ్ చేంజ్ అయ్యి మీరు డబ్బు కూడా బాగా సంపాదిస్తారు, ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి పర్సన్గా మీరు మారిపోతారు అని చెప్పేసి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. పది మందికి హెల్ప్ఫుల్గా ఉంటారు, మీకు డబ్బు లోటు ఏమి ఉండదని అని చెప్పేసి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. మీకు భగవంతుని ఆశీస్సులు ఉండాలి అన్నట్లు, ఉంటాయి అన్నట్లు, మీరు ఒక స్పిరిచువల్ పర్సన్ అన్నట్లు, మీరు భగవంతునికి దగ్గరగా ఉండేటువంటి పర్సను, అంటే భగవంతునితో రోజు సంభాషించేటువంటి వ్యక్తులు, మీరు ఒక దైవ భక్తులు అని వాళ్ళు కలిగినటువంటి వాళ్ళు, దైవం మీకు తోడుగా ఉంటుంది అని చెప్పేసి అయితే పాజిటివ్ ఆలోచనలు అయితే చేస్తున్నారండి. అంటే కొంత నెగిటివ్ మీ వల్ల ఇవి చేస్తున్నారు, బాడీ పెయిన్స్ ఇట్లా హెల్త్ ఇష్యూస్ కొన్ని కారణాలు, పాజిటివ్ ఇలా చేస్తున్నారండి. పాజిటివ్గానే ఎక్కువగా ఉందండి ఈ కంటెంట్. మీకు మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పేసి కూడా పాజిటివ్ ఆలోచిస్తున్నారండి. అంటే పాజిటివే ఎక్కువగా ఉందండి ఇక్కడ నెగిటివ్ కంటే. మీకు లైఫ్ చేంజ్ అవ్వబోతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ కంటెంట్ మళ్ళీ మీకు నచ్చుతుందో లేదో ఒకసారి చెప్పండి అండి. అంటే నార్మల్గా ఎట్లుంటారంటే ఒక పర్సన్ గురించి, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి మంచేవి చెడేవి అట్లా అనుకుంటారు కదా. మంచి లక్షణాలు చెప్పాను నేను, చెడుగా ఏమనుకుంటున్నా వాళ్ళ మనసులో ఉన్నటువంటివి నేను చెప్పానండి. మీకు ఇష్టమైతే ఇంకా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీరు ఎలాంటి వాళ్ళు, ఏం చేస్తున్నారు, అదే పాజిటివ్ నెగిటివ్ అన్నాం కదా. పాజిటివ్గా ఆలోచిస్తున్నా నెగిటివ్గా ఆలోచిస్తున్నా అంటే నెగిటివ్ కొంచెం ఆలోచిస్తుండ్రు, తర్వాత మళ్ళీ పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉన్నారండి మీ గురించి. ఎక్కువగా పాజిటివ్గానే ఉన్నారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎవరైనా మనం కూడా అండి మన పర్సన్స్ గురించి కూడా అనుకుంటాం కదండి, వీళ్ళతోటి అన్నీ బాగుండే కానీ ఇది ఒకటే నాకు నచ్చదని అని అనుకుంటాం చూడండి. వాళ్ళు కూడా మీ పర్సన్స్ కూడా మీ గురించి అలా పాజిటివ్ ఆర్ నెగిటివ్ వాళ్ళ మనసు లోపల ఉన్నది నేను ఇలా తీసానండి. మంచి మంచివే ఉండాలి, చెడు చెడు ఏ దానికి అది ఉంటుంది అని చెప్పేసి అంటుంటారు కదండి. అలా చేశానండి వీడియో. మీకు నచ్చుతుందా లేదా నాకు కామెంట్లలో పెట్టండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి angels. Choose a new direction అని చెప్పి చెప్తున్నారండి ఏంజల్స్. మీకు గైడెన్స్, అబండెన్స్ రాబోతుంది, న్యూ డైరెక్షన్ ఎన్నుకోండి, మీ లైఫ్లో అబండెన్స్ రాబోతుంది అని చెప్పేసి చెప్తున్నారండి universe. In the near future, ఈ ఇక నుంచి మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చింది కదండి. ఇక నుంచి మీ లైఫ్ చేంజ్ కాబోతుంది ఫ్యూచర్లో. The situation will improve. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏం కాదు, ఇక నుంచి ఇంప్రూవ్ అవుతుంది అంటే మెరుగుపడుతుంది, మంచిగా ఉంటుంది, ఇప్పటిలాగా ఏమి ఉండదు అన్నట్లు అంటున్నారండి. బిగ్ హ్యాపీ చేంజెస్ అండి. Thank you అండి, thank you so much అండి. పాజిటివ్ ఎనర్జీసే ఎక్కువగా మనతోటి ఉంటాయండి. Within the next few months లోపల మీరు అనుకున్నటువంటి లైఫ్ కమ్యూనికేషన్ క్లియర్లీ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. మీకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, వీడియోస్ లైక్ చేసి అందరికీ అందే విధంగా చేస్తున్న వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని, సదా ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడుతూ ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.